ఇక్కడ దేవుని మనం ఏ విధంగా ఆరాధించాలి అనేది, మనం ఎందుకు ఆయన్ని ఆరాధించాలి, దేవుణ్ణి ఆరాధించాలి, అయితే ఎందుకు ఆయన ఆరాధించాలో మనం చూడాలి. చూడండి, ఇక్కడ రాయబడిన మాటలు నాలుగో వచనం, ఆ గ్రంథము విప్పుటకైనను చూచుటకైనను యోగ్యుడు ఎవడునూ కనబడనందున నేను బహుగా ఏడ్చుండగా. పరలోకంలో ఆ గ్రంథాన్ని విప్పటానికి మరి ఎవ్వరికీ శక్తి లేదు. పరలోకమందే కానీ, మూడవ వచనం, భూమి మీద కానీ భూమి క్రింద కానీ ఆ గ్రంథం విప్పుటకైనా చూచుటకైనా ఎవరికి శక్తి లేకపోయాను. కాబట్టి ఈ భక్తుడు ఏడుస్తున్నాడు దాని కొరకు, ఎవరు ఆ గ్రంథ గ్రంథాన్ని విప్పట్లేదని చెప్పి. అప్పుడు ఐదవ వచనంలో ఉంది, ఆ పెద్దల్లో ఒకడు ఏడవకుము, ఇదిగో దావీదు చిగురునైన యూదాగోత్రపు సింహము ఏడు ముద్రలను తీసి ఆ గ్రంథమును విప్పుటకై జయము పొందనని నాతో చెప్పెను. కాబట్టి ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని ఆయన ఎవరు అంటే రాయబడిన మాటలు, ఆయన ఎవరు, ఆయన మనం ఎందుకు ఆరాధించాలి, ఆయన ఎవరని, ఆయన ఎవరో దాన్ని బట్టి మనం ఆరాధించాలి. అది మొట్టమొదటిది. రెండవది, ఆయన ఎక్కడున్నాడో దాన్ని బట్టి మనం ఆరాధించాలి. మూడవది, ఆయన ఏమి చేశాడో దాన్ని బట్టి ఆరాధించాలి. నాలుగవది, ఆయన ఏమి కలిగి ఉన్నాడో, what he has, దాన్ని బట్టి మనం ఆరాధించాలి. కాబట్టి మరి who, where, what, what has, ఇవి ప్రశ్నలు వేసుకోవాలి. కాబట్టి ఆయన ఎవరు ముందు చూద్దాం. ఆయన ఎవరు? ఎవరంటే ఆయన యూదాగోత్రపు సింహము. ఎవరట ఆయన? ఎవరైనా యూదాగోత్రపు సింహము. కాబట్టి ఐదో వచనంలో రాయబడిన మాట, ఆ పెద్దల్లో ఒకడు ఏడవకము, ఇదిగో దావీదు చిగురును యూదాగోత్రపు సింహము ఏడు ముద్రలను తీసి ఆ గ్రంథంను ఇప్పటికై జయము పొందిన నాతో చెప్పెను. ఆరో వచనం, మరియు సింహాసనమునకును ఆ నాలుగు జీవులకును పెద్దలకును వధింపబడినట్లున్న గొర్రెపిల్ల నిలిచిండ చూచితిని. ఆ గొర్రెపిల్లకు ఏడు కొమ్ములను ఏడు కన్నులు ఉండెను. సరే, ఇక్కడ మూడు విషయాలు రాయబడ్డాయి. ఒకటి యూదా గోత్రపు సింహము. యేసు ప్రభు వారిని మనం ఆరాధించాలి కదా. ఆయన ఎవరిని ఆరాధించాలి? మొట్టమొదటిగా ఆయన యూదా గోత్రపు సింహము. రెండవది ఆయన దావీదు చిగురు. మూడవది ఆయన గొర్రెపిల్ల. ఆ గొర్రెపిల్లకు ఏడు కొమ్ములు. కాబట్టి యూదా గోత్రపు సింహము. కాబట్టి యూదా అనేది పది పన్నెండు గోత్రాల్లో ఈ యూదా గోత్రం ప్రాముఖ్యమైన గోత్రం. యేసు ప్రభు వారు ఆ గోత్రంలోంచి వచ్చాడు. ఆదికాండం నలభై తొమ్మిదవ అధ్యాయం, మరి ఆదికాండం నలభై తొమ్మిదవ అధ్యాయం ఎనిమిది ఎనిమిదవ వచనం. ఆది కాండం నలభై తొమ్మిదవ అధ్యాయం చదువుతారా?
నీ సహోదరులను విడిపించెదవు. నీ చెయ్యి చేతులు బిడబిడ ఉండును. నీ కంటికి
యూదా కొదమ సింహము, నా కుమారుడా, నీవు పట్టిన దాన్ని తిని వచ్చితివి. సింహములను గర్జించు ఆడసింహములను అతడు కాళ్ళను ముడుచుకొని పండుకొనును, అతను లేపువాడు ఎవడునూ లేడు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు యూదా కొదమ సింహం, ఆయన ఆయన యూదా గోత్రపు సింహము. ప్రభు యేసుక్రీస్తు వారు యూదా గోత్రం నుంచి వచ్చాడు. కాబట్టి యూదా గోత్రంలోంచి అంత మాత్రమే కాదు, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన యూదా గోత్రపు సింహము. యేసు ప్రభు వారు యూదా గోత్రం నుంచి వచ్చాడు. అంత మాత్రమే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన యెషయా గ్రంథం పదకొండవ అధ్యాయం మొదటి వచనం. యెషయా గ్రంథం పదకొండవ అధ్యాయం మొదటి వచనం. యెషయా మొద్దు నుండి చిగురు పుట్టును, యెషయా మొద్దు నుండి చిగురు పుట్టును, వాని వేర్ల నుండి అంకురము ఎదిగి ఫలించును. పదకొండవ అధ్యాయం పదవ వచనం. పదకొండవ అధ్యాయం పదవ వచనం.
ఆ దినములు కలుగుకు ధ్వజముగా నిలిచినప్పుడు యెషయా వెలుగుతుండగా
యెషయా వేరున చిగురునొద్ద.
జనులు విచారణ చేయు.
కాబట్టి యెషయా వేరునొద్ద జనములు విచారణ చేతురంటే ఈ యెషయా చిగురు ఎవరు? ప్రభు అయిన యేసుక్రీస్తు వారే. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన యెషయా వేరు చిగురు అని ఆయనకు పేరు. Is the root of David. కాబట్టి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు దావీదు వేరు చిగురు. మొట్టమొదటిగా మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఎవరిని ఆయన ఆరాధన చేయాలి? ఎవరిని ఎవరు ఆయన ఎవరు ఆరాధన అంటే మన దేవుడు ఎవరో అందును బట్టి మనం ఆరాధించాలి. మన దేవుడు ఆయన ఎక్కడున్నాడో దాన్ని బట్టి మనం ఆరాధించాలి. ఆయన ఏమి ఏమి చేశాడో దాన్ని బట్టి ఆరాధించాలి. ఏమి కలిగి ఉన్నాడో ఆరాధించాలి. మొట్టమొదటిగా ఆయన ఎవరు ఎవరు అంటే అదే మన ఆరాధనలో ఈ మాటలు రావాలి మీకు. ఏమిటంటే ఆయన ఎవరు అంటే, ప్రభా నువ్వు యూదాగోత్రపు సింహం, యూదా కొదమ సింహం అని రాయబడింది. సింహం అనేది పరాక్రమానికి, ఒకసారి సింహం గర్జిస్తే దాని ఆ శబ్దం యొక్క ఎనిమిది కిలోమీటర్ల వరకు వినబడుతుందట. ఒకసారి సింహం గర్జిస్తే ఎనిమిది కిలోమీటర్ల వరకు అరణ్యంలో ప్రతిధ్వనిస్తుంది దాని శబ్దం. కాబట్టి సింహం అనేది పరాక్రమానికి, విజయానికి గుర్తు. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన విజయశాలి. ఆయన మా ఇందాక పాటలు పాడాం, మరణం మీద, సమాధి మీద, అపవాది మీద విజయాన్ని సాధించాడు. లోకం మీద, శరీరం మీద ఆయన విజయాన్ని సాధించాడు. నరకం మీద, పాపం మీద ఆయన విజయవంతుడు. కాబట్టి ఆయన యూదాగోత్రపు సింహము. యూదాగోత్రపు సింహమా నీకు వందనాలు అని చెప్పాలి. రెండవది, ఆయన దావీదు వంశంలోంచి వచ్చాడు. యేసుప్రభు వారికి దావీదు కుమారుడు అంటే ఎంత ఇష్టమో.
దావీదు కుమారుడా నన్ను కరుణించు, దావీదు కుమారుడా నన్ను కరుణించని ఆ గుడ్డివాడు చెప్పినప్పుడు యేసు ప్రభువారు ఎంతో సంతోషించాడు. యేసు ప్రభువారు వెంటనే ఆగి అతన్ని పిలవండి అని చెప్పాడు. కాబట్టి ఆయన దావీదు కుమారుడు, దావీదు వేరు చిగురు, యెషయి మొద్దు నుండి, ఆ యెషయి మొద్దే, ఆ యెషయి మొద్దు నుండి చిగురుంది, ఆ చిగురు దావీదు. ఆ దావీదులోంచి యేసు ప్రభు వారు వచ్చారు. రెండవది మరి యేసు ప్రభు వారు దావీదు వేరు చిగురు అని చెప్పి మనం ఆరాధించాలి. మూడవది ఏమిటంటే ఆయన గొర్రెపిల్ల. చూడండి ఆ మాటలు ప్రకటన గ్రంథం ఏడవ అధ్యాయం పద్నాలుగవ వచనం. అందుకు నేను అయ్యా నీకే తెలియననగా అతడు ఇలాగు నాతో చెప్పెను, వీరు మహాశ్రమల నుండి వచ్చిన వారు గొర్రెపిల్ల రక్తంలో తమ వస్త్రములను వదులుకొని వాటిని తెలుపు చేసుకోండి. చూసారా, గొర్రెపిల్ల వస్త్రాన్ని వారు వదులుకున్నారు, వాటిని తెలుపు చేసుకున్నట్లుగా దేవుని వాక్యంలో ఉంది. అంత మాత్రమే కాదు, పంతొమ్మిదవ అధ్యాయం ఏడవ వచనంలో చూస్తే మరి సంఘం అన పంతొమ్మిదవ అధ్యాయం ఏడవ వచనం, ప్రకటన గ్రంథం పంతొమ్మిది ఏడు, గొర్రెపిల్ల వివాహోత్సవమునకు సమయం వచ్చినది, ఆయన భార్య తను తాను సిద్ధపరచుకుని ఉన్నది గనుక మనం సంతోషపడి ఉత్సహించి ఆయనను మహిమపరచుమని చెప్పగా వింటిని. కాబట్టి సంఘం అనేది గొర్రెపిల్ల యొక్క పెళ్లి భార్య అని చెప్పవచ్చు. కాబట్టి గొర్రెపిల్ల యేసుక్రీస్తు ప్రభువారే ఈ గొర్రెపిల్ల అని చెప్పవచ్చు. ఈ గొర్రెపిల్ల వధింపబడిన గొర్రెపిల్ల. చూడండి ప్రకటన గ్రంథం ఐదవ అధ్యాయం పదవ వచనం మధ్యలో ఉంది, నీవు వధింపబడిన వాడవై నీ రక్తం ఇచ్చి. వధింపబడిన గొర్రెపిల్ల సిక్స్లో అన్నమాట. వధింపబడిన గొర్రెపిల్లని ఎక్కడుందమ్మా? ఎన్నో వచనం అది? గట్టిగా చదవండి. నీవు నీవు ఆ గ్రంథమును తీసుకొని యోగ్యుడవు, నీవు వధింపబడిన వాడై. ఓకే, వధింపబడిన వాడు ఉందిలే, కానీ వధింపబడిన గొర్రెపిల్ల మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన వధింపబడిన గొర్రెపిల్ల, ఆయన గొర్రెపిల్ల. బైబిల్ ఎట్లా ఉంది? యోహాను ఒకటి ఇరవై తొమ్మిది ఏముంది? ఇదిగో లోక పాపమును మోసుకొను దేవుని గొర్రెపిల్ల. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు దేవుని గొర్రెపిల్ల. పన్నెండవ వచనం చూడండి, వధింపబడిన గొర్రెపిల్ల. అది అది కావాలి. ఎవరైనా వధింపబడిన గొర్రెపిల్ల. పైన మీరేమో వధింపబడిన చదువుతున్నారు, నేనేమో వధింపబడిన గొర్రెపిల్ల. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు వారికి మూడు పేర్లు ఉన్నాయి ఇక్కడ, త్రీ టైటిల్స్. మరి యేసు ప్రభు వారికి ఇవ్వబడే ఒకటి ఏమిటంటే చెప్పండి, ఒకటి యూదాగోత్రపు సింహము, రెండవది దావీదు వేరు చిగురు, మూడవది గొర్రెపిల్ల. కాబట్టి మూడు మూడు అర్థాలను ఇస్తున్నాయి. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు వారు యూదాగోత్రపు సింహం. యేసు ప్రభు వారు యూదాగోత్రం నుంచి వచ్చాడు. యూదాగోత్రపు సింహాసనం నిరంతరం నిలుస్తుంది. రెండవది, ఈ మూడింటిని బట్టి మనం ఆయన ఆరాధించాలి. మరి ఆయన ఎవరో దాన్ని బట్టి మనం ఆరాధించాలి. అర్థమైందండి? ఆరాధన అంటే ఏదో ఏదో చెప్పిన మాటలే. కొంతమంది సంవత్సరాల తరబడి గ్రామ్ ఫోన్ రికార్డ్ లాగా అవే మాటలు. ఈ ఆరాధన ఈ వారం ఏమొస్తుందో వచ్చే వారం సరిగ్గా అదే అదే ఆరాధన వస్తుంది. ముందు ఏ పదాలు వస్తాయి ముందే వస్తాయి, మధ్యలో ఏదో వస్తాయి మధ్యలో వస్తాయి, ఆఖరులు ఏమో అవే చేస్తున్నారు తప్ప వాక్యాన్ని బట్టి మీరు ఆరాధించాలి. నువ్వు ఏమన్నా చెప్పుకో, మాకెందుకు, మేము చేసేది మేమే చేస్తాం, అట్లా చేయకూడదు. ఆరాధన అంటే వాక్యంలో ఏం చెప్పారో దాన్ని బట్టి మీరు చేయాలి. మొట్టమొదటిగా ఆయన ఏమై ఉన్నాడు లేదు కాదు, ఆయన ఎవరో దాన్ని బట్టి మనం ఆరాధన చేయాలి. ఆయన గురించి మూడు మరి మూడు మూడు పేర్లు మనం చెప్పుకున్నాం. రెండవది, ఆయన ఎక్కడున్నాడు? Because where is, ఆయన ఎక్కడున్నాడో దాన్ని బట్టి మనం ఆరాధన. ఎక్కడ ఎక్కడున్నాడు ఆయన? పరలోకంలో ఎక్కడో చివరిలో ఉన్నాడా? ఎక్కడో మూలకున్నాడు ఆయన? లేదు. ఆయన యేసుక్రీస్తు ప్రభు వారు ఇప్పుడు పశువుల పాకలో లేడు, లేకపోతే సమాధుల్లో లేడు. ఆయన ఆయన సమాధిని జయించి తిరిగి లేచాడు. యేసు ప్రభు వారు ఎక్కడున్నాడంటే పరలోకంలో ఉన్నాడు. పరలోకంలో ఎక్కడున్నాడు? ఎక్కడున్నాడు? సింహాసనం మీద ఉన్నాడు. సింహాసనంలో ఎక్కడ ఉన్నాడు? చూడండి ఆ మాటలు, ఆరో వచనం. మరియు సింహాసనమునకును ఆ నాలుగు జీవులకును పెద్దలకును మధ్యను వధింపబడినట్లున్న గొర్రెపిల్ల నిల్చునుట చూచితిని. కాబట్టి వధింపబడిన మాట రిపీటెడ్గా వస్తుంది. యేసు ప్రభు వారు ఎక్కడున్నాడు? ఎక్కడున్నాడు? మధ్యలో ఉన్నాడు. In the midst of the heaven, పరలోకం మధ్యలో ఆయన ఉన్నాడు. ఆ పరలోకంలో మధ్యలో ఆయన ఉన్నాడు. ఆయన ఎక్కడో కొరసలో చివరిలో ఎక్కడో కాదు. యేసు ప్రభు వారు ఆయన మధ్యలో ఉన్నాడు. అంత మాత్రమే కాదు, యేసుక్రీస్తు ప్రభు వారు ఆయన ఎలాగున్నాడు అంటే, ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు వారు ఆయన సింహాసనం మీద ఆసీనుడై ఉన్నాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఎక్కడున్నాడు అంటే ఆయన సింహాసనం మీద ఉన్నాడు, ఆరో వచనం. కాబట్టి మరియు సింహాసనమునకును ఆ నాలుగు జీవులకును పెద్దలకు మధ్యను పెద్దలకును మధ్యను. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు వారు ఆయన వధింపబడిన గొర్రెపిల్ల మధ్యలో ఉన్నాడు. ఆయన చుట్టూ నాలుగు జీవులు ఉన్నాయి. ఆ చుట్టూ ఇరవై నాలుగు పెద్దలు ఉన్నారు. ఆ చుట్టూ కోటాను కోట్ల మంది దేవదూతలు ఉన్నారు.
కోట్ల కొలది దేవదూతలు, అంతమాత్రం నాలుగు జీవులు, ఇరవై నాలుగు పెద్దలు, వీరందరి మధ్యలో సింహాసనం మీద కూర్చున్న సింహాసనాసీనుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఆయన ఎక్కడున్నాడు అంటే ఆయన సింహాసనం మీద కూర్చొని మధ్యలో ఆయన కూర్చున్నాడు. కాబట్టి ఆయన ఎక్కడున్నాడు? ఓ ప్రభా, పరలోకంలో సింహాసనాసీనుడై ఉన్నావు. నాలుగు జీవులు, ఇరవై నాలుగు పెద్దల మధ్యలో నీవు ఉన్నావు. నీవు సింహాసనాసీనుడు, అందును బట్టి నీకు వందనాలు అని చెప్పి మన ప్రభును ఆరాధించాలి. మొట్టమొదటిగా ఆయన ఎవరో దాన్ని బట్టి మనం ఆరాధించాలి. రెండవది ఆయన ఎక్కడున్నాడో దాన్ని బట్టి మనం ఆరాధించాలి. మూడవది because of what he does, ఆయన ఏమి చేశాడు దాన్ని బట్టి మనం ఆరాధించాలి. ఆయన ఏమి చేస్తాడు, ఆయన ఏమి చేశాడు దాన్ని బట్టి మనం చూడండి. దానియేలు గ్రంథం ఏడవ అధ్యాయం పదమూడవ వచనం. దానియేలు గ్రంథం పదిహేడవ అధ్యాయం ఏడు పదమూడు.
రాత్రి కలిగిన దర్శనములను నేను చూచుచుండగా ఆకాశం మేఘారూఢుడై మనుష్య కుమారుని పోలిన ఒకడు వచ్చి ఆ మహావృద్ధుడగు వాని సన్నిధికి ప్రవేశించి ఆయన సముఖమునకు తేబడెను.
ప్రభు అయిన యేసుక్రీస్తు వారి గురించి ఏడవ అధ్యాయం పద్నాలుగవ వచనం. సకల జనులను రాష్ట్రములను ఆయా భాషలు మాట్లాడవారును ఆయనను సేవించినట్లు ప్రభుత్వమును మహిమయు ఆధిపత్యమును ఆయన కీయబడును. ఆయన ప్రభుత్వము శాశ్వతమైనది, అది ఎన్నటికీ తొలగిపోదు. ఆయన రాజ్యము ఎప్పుడునూ లయము కాదు. కాబట్టి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు పదమూడు చదువుతాను, పద్నాలుగు చదివాను, పదమూడు చదువుతాను. రాత్రి కలిగిన దర్శనం నేను ఇంకనూ చూచుండగా ఆకాశం మేఘారూఢుడై మనుష్య కుమారుని పోలిన ఒకడు ఆ మహావృద్ధుడగు సన్నిధిని ప్రవేశించి ఆయన సముఖమునకు తేబడెను. ఈ మహావృద్ధుడగు ఈయన ఎవరు అంటే ఈయన తండ్రి అయిన దేవుడు. ఆ దేవుని యొక్క సన్నిధిలోకి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆకాశ మేఘారూఢుడై ఆయన మనుష్య కుమారుని వలె ఆయన వచ్చాడు. కాబట్టి మూడవది ఏంటంటే ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు వారు ఎనిమిదవ అధ్యాయం ఎనిమిదవ వచనం, ప్రకటన గ్రంథం ఐదు ఎనిమిది నుంచి నేను చదువుతాను. ఆయన దాన్ని తీసుకున్నప్పుడు ఆ నాలుగు జీవులను, వీణలను, ధూపద్రవ్యములను, నిండిన సువర్ణ పాత్రలను పట్టుకొని ఉన్న ఆ ఇరవై నలుగురు పెద్దలను ఆ గొర్రె పిల్ల ఎదుట సంగిలపడి సాగిలపడిరి. ఈ పాత్రలు పరిశుద్ధుల ప్రార్థనలు. ఆయన ఏమి చేశాడో మీరు చూస్తే ఇక్కడ పదవచనం, ఈ వాక్య భాగం ద్వారా మనం నేర్చుకునేది దేవుడు యేసు ప్రభు వారు మన కొరకు ఏం చేశాడని మనం జ్ఞాపకం చేసుకోవాలి. అందులో కొన్ని విషయాలను మీకు చెప్తాను. తొమ్మిదవ వచనం, ఆ పెద్ద పెద్దలు నీవు ఆ గ్రంథమును తీసుకుని దాని ముద్రలను విప్పుటకు యోగ్యుడవు. కాబట్టి దాని ముద్ర ముద్రలను విప్పడానికి ఎవరికి కూడా యోగ్యత అర్హత లేదు. యేసుక్రీస్తు ప్రభు వారు, ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు వారు ఆ గ్రంథాన్ని ఆయన విప్పాడు. నాలుగవ వచనం, ఆ గ్రంథం విప్పుటకైను చూచుటకైను యోగ్యుడు ఎవడునో కనబడినందున నేను బహుగా ఏడ్చున్నాను. మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు వారు ఆయన ఆరాధించాలి. మొట్టమొదటిగా ఆయన ఆరాధించాలి. ఆ పెద్దలు నీవు ఆ గ్రంథమును తీసుకుని దాని ముద్రలను విప్పుటకు యోగ్యుడవు. యేసుక్రీస్తు ప్రభువారిని మనం ఆరాధించాలి. ఆయన ఆరాధనలకు యోగ్యుడు. ఆయన గ్రంథాన్ని విప్పుటకు యోగ్యుడు. ప్రభువా నీవే యోగ్యుడవు. మనం పాట కూడా పాడతాం కదా, ఆరాధనలకు యోగ్యుడు అని. యేసు ప్రభువారు ఆయన యోగ్యుడు. దేనికి ఆయన యోగ్యుడు అంటే గ్రంథం విప్పడానికి ఆయన యోగ్యుడు. రెండవది, వారు పాడే పాట గురించి మనం ధ్యానిస్తున్నాం. రెండవది, నీవు వధింపబడిన వాడవై నీ రక్తం ఇచ్చి. కాబట్టి ఇది గాస్పల్ సాంగ్. ఇది యేసు ప్రభు వారు రక్తాన్ని ఇచ్చాడు. కాబట్టి మనం సువార్త ప్రకటిస్తాం కదా, యేసుక్రీస్తు ప్రభు వారు ఆయన రక్తం కార్చాడు, ఆయన ప్రాణం పెట్టాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు వారు, ఇది సువార్త గీతం, సువార్త ఆరాధన పాట. రెండవది సువార్త పాట. మూడవది వ్యక్తిగతమైన పాట. ఇది వ్యక్తిగతమైన పాట. కాబట్టి ఆరాధన పాట, ఆరాధనా గీతం. రెండవది సువార్త పాట. మూడవది వ్యక్తిగతమైన వ్యక్తిగతమైన ఇక్కడ రాయబడిన మాట చూడండి. ఇక్కడ నాలుగంతల ఐదంతల పాటలు ఉన్నాయి. మొట్టమొదటిగా ఆరాధన పాట, మన దేవుణ్ణి ఆరాధించాలి. రెండవది గాస్పల్. అంటే గాస్పల్ అంటే నీవు నీ రక్తం ఇచ్చి, మరి నీవు రక్తం ఇచ్చి, యేసు ప్రభు వారు రక్తం ఇచ్చి మళ్ళీ కొనుక్కున్నాడు. ఇది విమోచన గీతం. కాబట్టి రక్తం ఇచ్చి అని ప్రభువా నీవు మా కొరకు రక్తం కార్చావు, రక్తం ఇచ్చావు. ప్రభువా నీవు గ్రంథాలు విప్పావు. మొదటిది నీవు రక్తం ఇచ్చావు. అది మాత్రమే కాదు, వ్యక్తిగతమైన దేవుడు ఆయన మనల్ని, అంటే వ్యక్తిగతమైన గొర్రెపిల్ల. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు, మనం ఇంతకుముందు కూడా చూసాం, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ప్రకటన ఆది కాండం ఇరవై రెండో అధ్యాయం ఏడవ వచనం, ఆ గొర్రెపిల్ల ఎక్కడ అని ప్రశ్నించినప్పుడు ప్రశ్న ఎక్కడుంది? ప్రశ్న ఎక్కడ? ఆది కాండం ఇరవై రెండు ఏడు అమాయకంగా అడుగుతాడు ఇస్సాకు. ఇస్సాకు, నా తండ్రి ఏమి నా కుమారుడా, దహన బలికి నిప్పును కట్టెలు ఉన్నవి కానీ గొర్రెపిల్ల ఎక్కడిది, గొర్రెపిల్ల ఏది అని అడిగినప్పుడు సమాధానం చెప్పలేకపోయాడు ఎవరైనా, అబ్రహాం. కానీ ఆ సమాధానం ఎక్కడుందంటే మరి ఆ ఆ సమాధానం యోహాను ఒకటి ఇరవై తొమ్మిది, ఇదిగో లోక పాపమును మోసుకున్న దేవుని గొర్రెపిల్ల. ఆయన వ్యక్తిగతమైన గొర్రెపిల్ల. ఇస్సాకు స్థానంలో చనిపోయాడు వ్యక్తిగతంగా. ఇంతకుముందు మనం చెప్పుకున్నాం ఇవన్నీ.
ప్రకటన గ్రంథం ఇరవై రెండవ ఆది కాండం ఇరవై రెండవ అధ్యాయంలో. తర్వాత ఆయన కుటుంబ గొర్రె పిల్ల, ఇది నిర్గమకాండం పన్నెండవ అధ్యాయం మూడవ వచనం, పస్కా గొర్రె పిల్ల, ఆయన కుటుంబం కొరకైన గొర్రె పిల్ల. మూడవది ఇశ్రాయేలు జాతిని విమోచించడానికే గొర్రె పిల్ల. యెషయా గ్రంథం యాభై మూడవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో ఆయన. ఇక మూడవది వాళ్ళు ఒక పాట పాడారు, కొత్త పాట పాడారు కదా. ప్రకటన గ్రంథం ఐదవ అధ్యాయంలో పాట, వారు భూలోకమందు ఏలుదనే కొత్త పాట. ఈ క్రొత్త పాటలో ఎన్ని రకాలంటే ఎన్ని రకాలు ఈ కొత్త పాట? అది ఆరాధనా పాట, సువార్త పాట, వ్యక్తిగతమైన పాట, మిషనరీ సాంగ్. ఏమిటంటే ఏమిటి మిషనరీ సాంగ్? ప్రతి వంశములోనూ ఆయా భాషలు మాట్లాడే వారిలోనూ ప్రతి ప్రజలోనూ ప్రతి జనములోనూ దేవుని కొరకు మనుషులను కొని, చూసారా? కాబట్టి యేసుక్రీస్తు ప్రభు వారి రక్తం వల్ల ప్రపంచంలో అన్ని జాతుల వారు రక్షించబడ్డారు. ఇది యెరూషలేములో ప్రారంభమైంది ఈ సువార్త. అక్కడి నుంచి యూదయ ప్రాంతానికి, అక్కడి నుంచి సమరయకు, అక్కడి నుంచి భూదిగంతల వరకు ప్రపంచవ్యాప్తంగా ఎంతోమంది మరి మిషనరీల ద్వారా లోకమంతటికి సువార్త ప్రకటించబడింది. వీరు పాడిన పాట ఇది మిషనరీ సాంగ్ అని చెప్తుంది. తర్వాత ఇది డివోషనల్ సాంగ్ అట, భక్తిపూర్వకమైన పాట, భక్తిపూర్వకమైన పాట. చూడండి ఆ మాట, దేవుని కొరకు మనుషులను కొని, దేవుని కొరకు మనుషులను కొనుక్కున్నాడు ఆయన. ఎట్లా కొనుక్కున్నాడు యేసుప్రభు వారు? తన రక్తాన్ని కార్చి. మనం అందరం కూడా కొనబడ్డ వాళ్ళం, ఏదో ఉచితంగా కాదు. మనకు మన మీద వెల ఉంది, మనకు వెల చెల్లించాడు. ఏమిటి? మీరు మీ సొత్తు కారు, విలువ పెట్టి కొనబడిన వారు. ఏమిటి విలువ? వెండి బంగారుల వంటి క్షయమైన వస్తువుల చేత మీరు విమోచించబడలేదు, కానీ నిర్దోషమును అమూల్యమైన రక్తమును అనగా నిర్దోషమును నిష్కలంకమైన గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తం ద్వారా విమోచించబడ్డాం. కానీ మనం కొనుక్కోబడ్డాం కాబట్టి విలువ పెట్టి కొనబడ్డాం. నీ విలువ నీకు తెలియకపోవచ్చు, నీ ఆత్మ విలువ దేవునికి తెలుసు. యేసు ప్రభు వారిని అడుగు, ప్రభువా నా విలువ ఎంత, నా విలువ ఎంత, ఐదు లక్షల, పది లక్షల, కోటి రూపాయల నా విలువ ఎంత అంటే ప్రభు అంటాడు, నీ విలువ నా ప్రాణమంతా అంటాడు. అంటే నిన్ను కొనుక్కోవడానికి, నన్ను కొనుక్కోవడానికి యేసు ప్రభు వారు ప్రాణం అర్పించాడు. అర్థమైందండి? కాబట్టి అంత మాత్రమే కాదు, this song is also prophetic song. ఏమిటి ప్రవచనాత్మకమైన పాట అంటే, వారు భూలోకమందు ఏలుదురు. ఏరే పాట అంటే వెయ్యేళ్ళ సంవత్సరాలలో పరిపాలనలో మనం కూడా, అంటే విశ్వాసులు కూడా, సంఘంలో చేర్చబడిన వారందరూ కూడా ప్రభుతో ఏలుతారు.
ఎంత ఆధిక్యత ఇది! ఈ ఏలుబడినైతే ఆదాము ఏదెను తోటలో పోగొట్టుకున్నాడో, కడపటి ఆదామైన యేసుక్రీస్తు ద్వారా తిరిగి భూలోకాన్ని ఏలుతాం. మీరు ఆదికాండం ఇరవై మొదటి ఇరవై ఆరు ఇరవై ఎనిమిది వచనాల్లో దేవుడు చెప్పాడు, మీరు ఏలండి అని చెప్పాడు. ఏలుబడి పోగొట్టుకున్నాడు ఆదాము. తిరిగి మనం పర భూలోకాన్ని ఏలుతాం. ఎప్పుడు ఏలుతాం? వెయ్యేళ్ల రాజ్య పరిపాలనలో యేసు ప్రభుతో పాటు మనం ఏలుతాం. కాబట్టి ఇది కొత్త పాట. ఆయన ఏమి కలిగి ఉన్నాడంటే, మరి పరలోకంలో యేసు ప్రభు వారు ఒక ఆరాధన, ఒక గొప్ప ఇంపైన ఒక మరి చక్కని శ్రావ్యమైన సంగీతం పరలోకంలో వినబడుతుంది. ఆ పాట ఏమిటంటే ఇదే పాట వారు పాడుతున్నారు. ఏమిటి వాళ్ళు పాడే పాట అంటే, నీవు ఆ గ్రంథమును తీసుకుని దాని ముద్రలను విప్పుటకు యోగ్యుడవు, నీవు వధింపబడిన వాడవై నీ రక్తమిచ్చి ప్రతి వంశములోను ఆయా భాషలు మాట్లాడు వారిలోను ప్రతి ప్రజలోను ప్రతి జనములోను దేవుని కొరకు మనుషులను కొని మా దేవునికి వారిని ఒక రాజ్యముగాను యాజకులుగాను చేస్తూ కనుక వారు భూలోకమందు ఏలుదురని కొత్త పాట పాడుదురు. చూసారు, కొత్త పాట పాడతారు. ఇప్పుడు కూడా మనం కొత్త పాట పాడాలి, పాత పాట పాడకండి. పాడిన పాటే పాడినట్టుగా ఆరాధన అట్లా కాకుండా మరి దేవదూతలు ఏదైతే ఆరాధన చేస్తారో అలాంటి ఆరాధన మన నోటి నుంచి రావాలి. ఆ పెద్దలు, ఆ ఇరవై నాలుగు జీవులు, కోటాను కోట్ల ఆ దేవదూతలు పరలోకంలో యేసు ప్రభు వారిని, ఆ సెంటర్ ఆఫ్ అట్రాక్షన్, ఆ పరలోకం మధ్యలో సింహాసనం మీద కూర్చున్న ఆ వధింపబడిన గొర్రెపిల్లను యేసు ప్రభు వారిని వారు ఆరాధిస్తున్నారు. అదే కాలంలో మనం కూడా ఆయన ఆరాధించాలి. తర్వాత because of what he has, అది ఇందాక what he does చూసాం కదా, ఇప్పుడు what he has, యేసు ప్రభు వారు ఏమి కలిగి ఉన్నాడో మనం చూడ పదకొండవ వచనం పదకొండు నుంచి పద్నాలుగు వరకు. మరియు నేను చూడగా సింహాసనమును జీవులను పెద్దలను ఆవరించిన అనేక దూతల స్వరం వినబడెను, వారి లెక్క కోట్ల కొలదిగా ఉండెను. పరలోకంలో కొన్ని కోట్లాను కోట్ల మంది దేవదూతలు ఉన్నారు. మనకంటే ముందుగా వెళ్ళిన పరిశుద్ధులు ఉన్నారు. నాలుగు జీవులు ఉన్నారు, ఇరవై నాలుగు పెద్దలు ఉన్నారు. వారందరూ కలిసి యేసు ప్రభు వారిని ఆరాధిస్తున్నాడు. అంతమందిని ఆయన కలిగి ఉన్నాడు. అంత మాత్రమే కాదు, పదమూడవ వచనం పన్నెండవ వచనం, వారు వధింపబడిన గొర్రెపిల్ల శక్తియు ఐశ్వర్యమును జ్ఞానమును బలమును ఘనతయు మహిమయు స్తోత్రమును పొందనర్హుడని గొప్ప గొప్ప స్వరముతో చెప్పుట వింటిని. గొప్ప స్వరం. ఏం కలిగి ఉన్నాడు యేసు ప్రభు వారు? ఆయనకి ఏముందో నేను చెప్తాను. ఈ గొర్రె పిల్లకు శక్తి, ఐశ్వర్యము, జ్ఞానము, బలము, ఘనత. ఇన్ని మాటలు మనం చెప్పకపోయినా కనీసం ఒకటి చెప్పాలి. ప్రభువా, నీవు బలము, జ్ఞానము, శక్తి, ఐశ్వర్యము, ఘనత ఇన్ని కలిగి ఉన్నావు ప్రభా అని చెప్పి మనం ఆయన ఆరాధించాలి. పదమూడవ వచనంలో అంతటా పరలోకమందును భూలోకమందును భూమి క్రిందను సముద్రములో ఉన్న ప్రతి సృష్టమనగా వాటిలో ఉన్న సర్వమును సింహాసనాసీనుడైన వానికిని గొర్రెపిల్లకును స్తోత్రమును ఘనతయు మహిమయు ప్రభావమును యుగయుగములు కలుగునుగాక అని చెప్పుట వింటిని. ఈ ప్రకటన రాసిన ఈ యోహాను పరలోకంలో ఏం జరుగుతుందో ఆ శబ్దాలు విన చెవులతో విన్నాడు, ఆయన చూశాడు. కాబట్టి ఏం విన్నాడు అంటే, మరి పరలోకంలో కొన్ని కోట్ల మంది ప్రజలు సింహాసనాసీనుడై ఉన్న వానికి గొర్రె పిల్లకును స్తోత్రమును ఘనతయు మహిమయు ప్రభావమును యుగయుగములు కలుగునుగాకని చెప్పుట వింటిని. కాబట్టి ఆయనకు ఆరాధన ఉంది. పరలోకంలో యేసు ప్రభు వారిని ఆరాధిస్తున్నారు. ఇప్పుడు ఈ సమయంలో పరలోకంలో ఏం చేస్తున్నారో మీకు తెలుసా? నేను వాక్యం చెప్తున్నప్పుడు పరలోకంలో ఏం చేస్తు ఏం జరుగుతుందో మీకు తెలుసా? పరలోకంలో ఈ ప్రకటన గ్రంథం ఐదో అధ్యాయంలో ఏవైతే విషయాలు రాయబడ్డాయో అవే విషయాలు పరలోకంలో జరుగుతున్నాయి. ఇప్పుడు నాలుగు జీవులు, ఇరవై నాలుగు పెద్దలు, కోటాను కోట్ల దూతలు, మనకంటే ముందుగా వెళ్ళిన పరిశుద్ధులు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని, ఆయన తండ్రి అయిన దేవుణ్ణి ఆరాధిస్తున్నారు. కాబట్టి ఆయన్ను స్తోత్రిస్తున్నారు. అదే సమయంలో భూమి మీద ఉన్న పరిశుద్ధులమైన మనం కూడా వారితో కలిసి ఏకీభవించి అదే పాట పాడాలి, అదే నమూనా నమూనా ఆరాధించాలి, అదే విధంగా ఆయన్ను స్తోత్రించాలి. అర్థమైందండి? పద్నాలుగో వచనం, ఆ నాలుగు జీవులు ఆమెనని చెప్పగా ఆ పెద్దలు సాగిలపడి నమస్కారము చేసిరి. ఇది ఆరాధన. ఆరాధన నమూనా అంటే ఏంటంటే ఆయన ఏమై ఉన్నాడో దాన్ని బట్టి మనం ఆరాధన చేయాలి. మూడు విషయాలు విషయాలు రెండవది, ఆయన ఎక్కడున్నాడో దాన్ని బట్టి మనం ఆరాధన చేయాలి. మూడవది, ఆయన ఏమి చేశాడో, ఏమి చేశాడు ఆయన? ఏం చేశాడు? వధించబడి గొర్రెపిల్ల రక్తం కార్చి మరి ఆయన ప్రతి జనంలోంచి ప్రతి మనుషులను ఆయన కొనుక్కున్నాడు. నాలుగోది ఏమిటంటే ఆయన ఏమి కలిగి ఉన్నాడంటే, ఆయన ఏమి కలిగి ఉన్నాడంటే ఆయన సింహాసనము, ఆయన మహిమ ఘనత ప్రభావము, ఆయనకు మహిమ ఆరాధన, ఆయనకు ఆరాధన ఉంది. ఆయనకు ఎటువంటి ఆరాధన ఇది, ఎంత గొప్పది, ఎంత గొప్ప ఆరాధన. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఎటువంటి ఆరాధన ఉంది, ఆయన ఎంత ఆరాధన ఉంది. కాబట్టి నాలుగు విషయాలు మీరందరూ జ్ఞాపకం చేసుకోవాలి. నాలుగు విషయాలు.
మరొకసారి మీకు జ్ఞాపకం కొరకు మళ్ళీ మీకు జ్ఞాపకం చేస్తాను. ఆయన ఎవరో దాన్ని బట్టి మీరు ఆరాధన చేయండి. ఆయన ఎక్కడున్నాడో దాన్ని బట్టి ఆరాధన చేయండి. ఆయన ఏమి చేశాడో దాన్ని బట్టి ఆరాధన చేయండి. ఆయన ఏమి చేశాడో, ఆయన ఏమి కలిగి ఉన్నాడో, ఈ నాలుగు మాటలను బట్టి మీరు క్లుప్తంగా వాక్యం అంతా నేను చెప్పిందంతా మళ్ళీ మీరు చెప్పకండి. కొన్ని మాటలు మీకు జ్ఞాపకం ఉన్న కొన్ని మాటలు, మరి నిజమైన ఆరాధన, ఆరాధన అటువంటి ఆరాధన మనం ఆరాధించాలి. ఈ సాయంకాలం మనం కూడా మన ప్రభువును మనం ఆరాధించాలి. ఆ విధంగా నమూనాలో మనం ప్రభువును ఆరాధిద్దాం.